వచ్చింది అపశృతి కాదు నేను రంగం సింగరాజుని రావయ్యా సింగరాజు రారా కూర్చో ఎండన పడి వచ్చినట్టున్నావు కాసిన మజ్జిగ తీసుకుంటా మజ్జిగ మజ్జిగ మజ్జి నీళ్ళు పాలక ఇచ్చి నన్ను పంపించాలని చూస్తున్నావా కుదరదు ముందు నా అప్పు విషయం ఏం చేసావు చెప్పు చెప్పు ఈ సారే నా బాకీ తీరుస్తావా తీర్చవు పోని అసలు నుంచి వడ్డే ఇవ్వవు చూడు సింగరాజు నీ అప్పు తీర్చడానికి మరి కొంత వ్యవధి ఇచ్చావు అనుకో వ్యవధి తీసుకో ఎంత వ్యవధి కావాలో చెప్పు చెప్పవు పోనీ అనుకో ఎవరికి చెప్పడా పైకి వెళ్ళిపోతావు అందుకే నా మాట విని నేను చెప్పిన ప్రకారం మీ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేశాయి మళ్ళీ అప్పుడైతే చెప్పు చూడదు నేను దరిద్రుని కావచ్చు కానీ తీర్చవలసిన అప్పుకి కన్న కూతుర్ని జమ్మకట్టే దౌర్భాగ్యుని మాత్రం కాదు నా తల తాగట్టు పెట్టిన త్వరలో నీ బాగా తీరుస్తాను తల కాళ్ళు డోలు డబ్బు సన్న పెట్టిన అప్పు ఇవాళ సమస్య తేలాల్సిందే నువ్వు నా అప్పు తీర్చావారు కథలంతే కదలంటే కదలవు ఎవరు లింగరాజు నువ్వు ఇక్కడున్నావేంటి ఇందాక ఊరు పొలిమేర దగ్గర ఆ శంభో శివశంకర లేడు నీ బాకి తీర్చాలని డబ్బట్టుకుని ఎదురు చూస్తున్నాడు నువ్వు కనిపించలేదనుకో ఆ డబ్బు ఖర్చు పెట్టేస్తాడు ఒకవేళ ఖర్చు పెట్టేశాడు అనుకో మళ్ళీ ఇవ్వగంటా ఇవ్వలేడు కనుక ముందు వాడిని అర్జెంట్గా పట్టుకోవాలి కదా పట్టుకోవాలి అంటే నేను ఇక్కడ అర్జెంట్గా వెళ్ళిపోవాలి కదా వెళ్ళిపోవాలి నాన్నా పడిపట్లో తిరిగిరాడు నువ్వేం దిగులు పడుకో ఇప్పుడు ఆడిన అబద్ధంతో కలిపితే తొమ్మిది సామే అమ్మాయి గారు పుట్టినరోజు వంద పుట్టినరోజు చేసుకోవాలి సామే అమ్మాయి గారు పుట్టినరోజు మాకు చేతాలి ఇదేమిటి అన్నయ్య గారు పుట్టినరోజు నాడు శుభవాన్ని దేవుడు దర్శనం చేసుకుని వెనక్కి తిరగని ఈ మోక దర్శనం ఇచ్చింది ఏమే మొవర్ చూపిస్తున్నావు డాన్స్ లో నేను పైనని హేళం చేస్తున్నావా ఏమిటే మోగపీగా మొబైల్ ని కాలు కట్టుకొని కాల్తో చూడండి చూడన్న గారు పుట్టినరోజు కాల్తో తంతానంటుంది దానికి ఎంత పొగరు ఇవ్వవే మోగ కుదిరింది